మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఈ రోజున లోన్లకు సంబంధించిన విషయాల గురించి కొంత మాట్లాడుకునే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే ఏదైనా గృహ వాహనానికి సంబంధించిన విషయాలలో కొత్తగా ఏదైనా రుణాలు తీసుకొని వాటికి సంబంధించి ఎక్కడైనా అడ్వాన్స్ ఇవ్వడానికి అనే విషయానికి సంబంధించిన విషయాలకు కానీ, లేకపోతే ఏదైనా మీ యొక్క పొలాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాలతో కానీ ఈ రోజున వాటి విషయాల్లో కొంత ఎక్కువ శాతం ఆలోచనలు అనేవి, అలాగే ఆ రోగనిరోధక శక్తిని పెంచుకునే పరంగా పెద్దలు, అలాగే విద్యార్థులు కూడా విద్యాపరమైన విషయాలలో చక్కగా పోటీల్లో కానీ, నైపుణ్యాలు పెంచుకోవడంలో కానీ, ఆలోచనలు చక్కగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళే నైపుణ్యంలో కానీ అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయం అయినప్పటికీ కూడా వీలైనంత వరకు బంధువర్గంతో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం పెరగడం, కాన్ఫిడెంట్గా తీసుకునే నిర్ణయాలు, అది కుటుంబానికి సంబంధించి, మీ మాటలకు సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మీరు పెడదాం అనుకుంటున్న విషయాలలో కొత్త ఆలోచనలు ఆకస్మికంగా మీకు రావడం, ఆలోచనల పరంగా ముందుకు వెళ్ళడానికి ఆత్మీయుల్ని సంప్రదించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయడం, మీలోని సృజనాత్మకత చాలా చక్కగా వెలుగులోకి రావడం, మీ సలహాల కోసం ఇతరులు మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి మీ సలహాలు అడిగే పరిస్థితిలో ఉండడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా మనం ఒకటి భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి విద్యాపరమైన విషయాల మీద ఎక్కువ శాతం శ్రద్ధ వహిస్తారు. ముఖ్యంగా విద్యలో అగ్రగణ్య అంటే మంచి స్థాయిలోకి వెళ్ళడానికి విద్యార్థులు చాలా తీవ్రంగా కృషి చేయడం అనేది, విద్యా సంబంధమైన పరికరాలు కొనుగోలు కొరకు కూడా ఆలోచనలు అధికం చేసుకోవడం అనేది, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు మొదలైన వాటి మీద దృష్టి కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం అనేది, అలాగే వ్రాత నైపుణ్యాలతో పాటుగా కమ్యూనికేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా మీ యొక్క ఖర్చులు కూడా, అంటే విద్యా సంబంధమైన పరికరాల కొనుగోలు విషయంలో కానీ, లేకపోతే విద్యా సంబంధమైన టూర్సో లేకపోతే హాస్టల్స్ మొదలైన వాటికి సంబంధించిన విషయాలలో పెట్టుబడులకు సంబంధించి కొంత ఈ రోజున ఆలోచనలు, వాటి గురించిన చర్చలు మొదలైనవి జరిగే అవకాశాలు ఉన్నాయి.